హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. Present నేను వేసుకున్నాను సారీ టెంపుల్ బార్డర్ సారీ అండి, సూపర్ ఉంది. ఎప్పుడు అంటారు కదా మీరు కలర్స్ తీసుకురారు, సింగిల్ కలర్ తెస్తారని. కలర్స్ 6 కలర్స్ తీసుకొచ్చాను. ఇలా చూస్తే మీకు అర్థం కాదు కానీ రియల్గా సారీ ఉందండి, వేరే లెవెల్ ఉందన్నమాట. సో ఈ శారీస్లో ఎవరికి కావాలి అన్న how to order అన్న same process. Easy to booking అంటే వెబ్సైట్కి వెళ్ళండి, బుక్ చేసేసుకోండి, చెక్ చెక్ అయిపోతుంది, మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. కన్ఫర్మ్ అయిన తర్వాత అక్కడ టైమింగ్ ఎంత మెన్షన్ చేస్తారు సేమ్ టైమింగ్లో మీకు ట్రాకింగ్ వచ్చేస్తుంది. ఇది ప్రాసెస్. లేదులేండి వెబ్సైట్ గట్రా ఎందుకు, మధ్యలో ఒక మెసేజ్ చేసినా మాకు రిప్లై ఉండదు. వాట్సాప్ అయితే ఈజీ అంటే హ్యాపీ, వాట్సాప్కి వెళ్ళిపోవచ్చు, కొంచెం వెయిట్ చేస్తే రిప్లై వస్తుంది. వాట్సాప్ బుకింగ్స్ స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టండి. డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తారు. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా చేయాలి. ఒక ఓపెనింగ్ వీడియో ఉంటే ఏదైనా పొరపాటున డ్యామేజ్ వచ్చిందంటే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తున్నాను ఎప్పట్లాగే, అండ్ దాంతోపాటుగా అడ్రస్ చెప్పలేదు కదా. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లు సెంట్రల్ బ్యాంక్ పైన ఒక షాప్ ఉంది. హైదరాబాద్లో సెకండ్ బ్రాంచ్ ఓపెన్ అవుతుంది. టైం పడుతుంది, ఇంకా ఒక 10 డేస్ పైనే, కొంచెం వర్క్ ఉంది, అవ్వట్లేదు. ఓపెన్ అయిన తర్వాత అడ్రస్ చెప్తాను. కాంబోస్ అయితే బోలెడ్ అన్ని డిజైన్ చేసి పెడుతున్నామండి. జ్యువెలరీ, సారీస్, కాంబోస్ అన్నీ ఆఫర్లు పెడుతున్నాం. పట్టు సారీస్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్, అసలు ఎవరు ఇవ్వనంత ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ప్యూర్ ఒరిజినల్ పట్టు వేస్తున్నాం, అన్నీ ఉంటున్నాయి అన్నమాట. సో ఎవరు రావాలన్నా డైరెక్ట్గా వచ్చేసి తీసుకెళ్ళచ్చు. ఫస్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి, ఎంత బాగున్నాయో చూడొచ్చు. జస్ట్ వచ్చేసి 389 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా సేమ్ ఇయర్ రింగ్స్. మన దగ్గర ఇలాంటి బ్లాక్ బీడ్స్ అంటే ఇదే కాదు, ఏది నల్ల పూసల దండ ఉన్నా దానికి చాలా బాగా మ్యాచ్ అవుతుంది. లుక్ వైజ్ కూడా మంచిగా గోల్డ్ లుక్ ఉంటాయి కాబట్టి అస్సలు ఆలోచించాల్సిన పని లేదు. అది బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. Just 399 free shipping, 389 free shipping అండి. కలర్ గోల్డ్ కలర్లో ఉంది, బాగున్నాయి కదా. అండ్ బ్లాక్ బీడ్స్ ఇప్పుడు నేను వేసుకున్నానా సేమ్ అండి, ఒకసారి చూడండి. ఇది కదా చాలా బాగుంది. రూబీ అండ్ ఎమరాల్డ్ రెండిట్లో ఉంది. అండ్ క్వాంటిటీ కూడా చూపిస్తాను చూడండి. క్వాంటిటీ లేకుండా నేను అసలు వీడియో చేయను, కాకపోతే ఇంటి దగ్గర చేస్తున్నాను కదా, సో నాకు క్వాంటిటీ చూపించడానికి అసలు పాసిబుల్ అవ్వట్లేదు. అంతే తప్పించి ఫుల్ క్వాంటిటీ తెప్పిస్తాను ఎప్పుడు కూడా, ఫుల్ క్వాంటిటీతోటే వీడియో చేస్తాను. ఇంకే స్టాక్ తగ్గిందనుకో కొంచెం మేకింగ్ ప్రాసెస్ లేట్ అవుతుంది, దానివల్లే మీకు లేట్ అవుతుంది, అంతే తప్పించి ఇంకేం లేదండి.
కొంతమంది ఏంటంటే మీ ప్రోడక్ట్ చాలా బాగుంటుంది, మీ శారీస్ అన్ని జ్యువెలరీ అన్నీ కూడాను కొంచెం లేట్ మీది ప్రాసెస్ అని, ఆర్డర్స్ హెవీ వస్తాయి. ఇప్పుడు చూడండి, మీరే కౌంట్ చేయండి ఎన్ని ఉన్నాయి నా దగ్గర. ఇంత ఉన్నా సరే స్టాక్ ఒక్కోసారి తగ్గినప్పుడు ఏమవుతుంది, మళ్ళీ మనం మేక్ చేసి పంపించడానికి టైం పడుతుంది. అదే కొంచెం వెయిట్ చేయగలిగారనుకో ఖచ్చితంగా వస్తుంది, రాదు అనేది లేదు. వచ్చేంత వరకు పూర్తి రెస్పాన్సిబిలిటీ నాది, ఓకేనా? పూర్తి రెస్పాన్సిబిలిటీ నాది, నేను తీసుకుంటాను, ఖచ్చితంగా వస్తుంది. ఇలా 2 కలర్స్లో ఉన్నాయి, 2 ఒకేసారి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి రూబీ, ఇది వచ్చేసి గ్రీన్ అండి. జస్ట్ కలర్స్ చూపించాను, డిజైన్ చూడండి ఎంత బాగుంది అని. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది. ఇక్కడ అంతా కూడా వైట్ కలర్ డైమండ్ తోటి బాగుంది కదా, నాకు బాగా నచ్చింది ఇందులో ఈ హ్యాంగింగ్ అండి, ఎంత బాగుందో. ఇది వేసుకుంటే మీరు ఖచ్చితంగా ఎవ్వరు కూడా ఎక్కడ తీసుకున్నావు అని అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు. కావాలి అంటే తీసుకున్న తర్వాత ఇది వేసుకొని తర్వాత నాకు కామెంట్ చేయండి, అడగలేదేమో చూద్దాము, ఖచ్చితంగా అడుగుతారు. ఇది నా బెట్, ఖచ్చితంగా అడుగుతారు, అంత బాగుంది. ఇక్కడ వచ్చేసి బ్లాక్ బీడ్స్, ఇక్కడ వచ్చేసి ఇలా డిజైన్ అయితే ఇప్పించేసాను. ఇదంతా మా హ్యాండ్ మేకింగ్. ఇలాగా బ్యాక్ సైడ్ నేను కొన్ని లింక్స్ కూడా పెట్టించాను. ఇన్ని లింక్స్ మీకు వద్దు అనుకుంటే ఇంతే కొంచెం లింక్స్ కావాలన్నా మేము పెట్టిస్తాం, దాని వైజ్ ప్రాబ్లం లేదు. నేను ఏంటంటే కొంచెం లెంత్, ఇప్పుడైతే నేను కరెక్ట్ లింక్ యూజ్ చేయకుండా లెంత్ పెట్టుకున్నాను. లింక్ యూజ్ చేస్తే మీకు ఏ లెంత్ కావాలంటే ఆ లెంత్ వస్తుంది, మీ చాయిస్. మీకు వద్దు అంటే ఓన్లీ ఇప్పుడు ఉంది కదా ఇది హుక్కు, ఇట్లాగా ఇక్కడ 2 రింగ్స్ 2 రింగ్స్ చాలు. ఇంతే లింక్స్ కావాలి అన్న ఇంతే లింక్స్తో కూడా ఇస్తాం, దానికి ప్రాబ్లం ఏ లేదు. అసలు లింకులు వద్దన్నా కానీ చేసిస్తాం, దానికి కూడా ప్రాబ్లం లేదు. మీకు ఎలా కావాలి అన్నా మీకు నచ్చినట్లుగా మేము డిజైన్ చేసిస్తాం. అది మాత్రం ఒక్కసారి కామెంట్ చేయండి. వెబ్సైట్లో అయితే మాత్రం మోడిఫికేషన్స్ అవ్వడం కుదరదు, వాట్సాప్లో అయితే మీకు మోడిఫికేషన్స్తో కావాలి అంటే చేసిస్తాము. 2 కలర్స్ మీకు ఇది కావాలి అంటే ఇది అని స్క్రీన్ షాట్ పెట్టండి రూబీ, గ్రీన్ అయితే గ్రీన్ అని స్క్రీన్ షాట్ పెట్టండి. చాలా బాగుంది, మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ, ఎప్పట్లాగే గోల్డ్ లానే ఉంటుంది, గోల్డ్ కలర్ గోల్డ్ లుక్ ఉంటుంది. డైరెక్ట్గా వచ్చి చూస్తే అర్థమవుతుంది క్వాలిటీ ఏంటని. నెంబర్ 1 క్వాలిటీ తెస్తాను. ఇప్పుడు శారీస్ అండి. శారీస్ చూపించే ముందుగా ఇవన్నీ కూడా నేను బ్లౌజెస్ కస్టమైజ్ చేయించాను. మనకి ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. మొత్తం అన్ని బ్లౌజెస్ కస్టమైజ్ చేయించాను, చూడొచ్చు. అన్ని బ్లౌజెస్ కస్టమైజ్ చేయించానండి, చూపిస్తాను అది కూడా 1 by 1 మీకు. ఫస్ట్ శారీ కొన్ని ఆర్డర్స్ మీద చేపించాను, కొన్ని వచ్చేసి మన హైదరాబాద్ షాప్లో ఆఫర్తో పెట్టాలని చేపించాను అనమాట. వచ్చేసి ఇలా వస్తుంది, ఎంత బాగుందో. ఫస్ట్ ఈ కలంకారీ డిజైన్ చూడండి. ఇవి గాడ్ మోటివ్స్ కాదు, ఎవరైనా వేసుకోవచ్చు. జస్ట్ ఒక కలంకారీ శిల్పకళ అంటాం కదా, అలాగా ఒక కలంకారీ అండి. ట్రైబల్ డిజైన్ అని కూడా అనొచ్చు. ఇలా డిజైన్ చేశారు, టెంపుల్ బార్డర్తో వస్తుంది, ఎవరికైనా సూట్ అవుతుంది. అండ్ మంచిగా షిబోరి స్టైల్లో ఉంటుంది, లైట్గా షైనింగ్ అవుతుంది క్లాత్ వచ్చేసి. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందన్నమాట శారీ అయితే.
ఇది పన్నా వచ్చింది. యాక్చువల్ ప్రైస్ అయితే 1599 ఈ శారీస్. ఇప్పుడు మీకు మంచి ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. శారీ వచ్చేసి, శారీ చూపించే ముందుగా బ్లౌజ్ నేను ఎలా కస్టమైజ్ చేశాను చూడొచ్చు. ఇది blouse pattern, neck and same back neck ఇచ్చేసాను. హ్యాండ్స్కి ఏంటంటే శారీలోంచి కొంచెం క్లాత్ తీసేసి ఇలా ఎల్బో హ్యాండ్స్కి ఇలా ఇచ్చేసాను. అండ్ హ్యాంగింగ్స్ అండి, సేమ్ అన్నీ ఇదే ప్యాటర్న్ చేసి ఇచ్చేసాను అనమాట. శారీ మొత్తం కూడా మంచిగా షిబోరి స్టైల్లో వచ్చిందా. అండ్ పళ్ళు చూపిస్తాను ఫస్ట్.
సిమెంట్ కలర్ దాన్ని హెమ్మింగ్కి ఎత్తుకోమన్నాడు. ఒకటి ముట్టుకులా మేడం.
పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి, ఎంత బాగుందో చూడొచ్చు. పళ్ళు అంతా కూడా చెప్పాను కదా ట్రైబల్ థీమ్తో వచ్చింది. పళ్ళు మంచి హైలైట్. లాంగ్ ఫ్రాక్స్ చేపించుకున్నారంటే సూపరు. నేను ఇది ఆల్రెడీ లాంగ్ ఫ్రాక్ చేయించుకుంటున్నాను. వీలైతే వీడియో కూడా సైడ్ యాడ్ చేస్తాను, ఇప్పుడు చూపించలేను ఎందుకంటే ఇంకా కస్టమైజేషన్ అవ్వలేదు. కస్టమైజేషన్ అయిన తర్వాత నేను వీడియో సైడ్ యాడ్ చేస్తాను చూడొచ్చు. నేను గ్రీన్ కలర్లో చేయించుకుంటున్నాను, ఎల్లో అండ్ గ్రీన్లో. అది కూడా శారీ చూపిస్తాను. చేయించుకున్నది వీడియో సైడ్ యాడ్ చేస్తాను. ఇన్స్టాలో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తానండి. శారీ అయితే ఎంత మంచిగా ఉందో, చాలా బాగుంది. షిబోరి స్టైల్లో మంచిగా. ఇప్పుడు మనకి శ్రావణ మాసం వస్తుంది, ఫెస్టివల్స్, బోనాలు ఫుల్ ఉంది కదా, బాగా యూస్ అవుతుంది. టెంపుల్ బార్డర్తో వస్తుంది, చాలా హైలైట్. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. నార్మల్ వాష్ అండి, అలా అని రఫ్ అండ్ టఫ్ వద్దులేండి. షాంపూ వాష్ చేసుకోండి, లైఫ్ ఎక్కువ వస్తుంది. రఫ్ అండ్ టఫ్ చేసినా ఇబ్బంది ఏం లేదు, వాషింగ్ మిషన్కి వేయొద్దని చెప్పను. కానీ షాంపూ వాష్ చేసుకున్నారనుకో, శారీ మనం తీసుకున్నప్పుడు ఎలా ఉందో తర్వాత తర్వాత కూడా అలానే ఉంటుంది. ఇంకా ఫస్ట్ టైం డ్రై క్లీనింగ్కి ఇస్తే ఏ శారీ అయినా అండి ఒకసారి గమనించండి, డ్రై క్లీనింగ్కి ఇచ్చి తర్వాత తర్వాత మనం నార్మల్ హ్యాండ్ వాష్ చేసుకున్నా సరే శారీ ఫస్ట్ కొత్తలో ఎలా ఉందో అలానే ఉంటుంది. శారీ అయితే భలే ఉంటుంది. అది ఇది ఒక చిన్న టెక్నిక్, మీరు ఫాలో అయితే అవ్వండి. డ్రై క్లీనింగ్కి ఇవ్వమని చెప్పట్లేదు, ఇస్తే బాగుంటుందని చెప్పాను. మళ్ళీ డ్రై క్లీనింగ్ ఈ కాస్ట్ శారీస్ అని కామెంట్ చేయొద్దు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, పక్కా ప్లెయిన్ ఇలా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ షిబోరి స్టైల్ కనపడుతుంది కదా అనుకుంటారేమో, ఇలా ఫోల్డ్ పడితే చూడొచ్చు, ప్లెయిన్, పక్కా ప్లెయిన్, ఇలా టెంపుల్ బార్డర్ వచ్చేస్తుంది. మంచిగా మనం డిజైన్ చేయించుకోవచ్చు.
అది హెమ్మింగ్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండ్ గ్రీన్ వస్తుంది. ఎల్లో అండ్ గ్రీన్ దీంతో నేను లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేయించుకుంటున్నాను. చేయించుకున్న తర్వాత నేను ఇటు సైడ్ యాడ్ చేస్తాను చూడొచ్చు. మీకు అలా కస్టమైజేషన్తో కావాలి అన్నా మేము చేసిస్తాము, ఎటువంటి ఇబ్బంది లేదు. బ్లౌజ్ కూడా అన్నీ చేపించి పెట్టాను. చెప్పాను కదా హైదరాబాద్ బ్రాంచ్లో ఒక రేంజ్లో ఆఫర్ సేల్లో పెడుతున్నాను ఓపెనింగ్ సందర్భంగా, అస్సలు మిస్ చేసుకోవద్దు. హ్యాండ్స్కి ఇలాగా ఇలా మీకు కస్టమైజేషన్ కావాలన్నా నేను చేసిస్తాను. ఇవి కొన్ని హైదరాబాద్ బ్రాంచ్ కోసం చేసినవి, కొన్ని వచ్చేసి కస్టమర్స్ ఇక్కడ లోకల్ ఆర్డర్స్ అనమాట. ఇదిగోండి కస్టమర్స్ ఆర్డర్.
ఇలా అండి పళ్ళు వచ్చేసి చాలా బాగుంది కదా పళ్ళు, ఎంత క్లాసీ ఉంది. మామా డాటర్ కలెక్షన్ అయితే అదిరిపోతుందేమో. ఎట్లాగో నాకు శారీ బ్లౌజ్ ఉంది, నేను లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేసుకుంటున్నాను, నాది మా పాపది సేమ్ సైజ్.
మొత్తం హెయిర్ స్టైల్ బాగుందా?
సో నాకు మామ డాటర్ కలెక్షన్కి చాలా బాగా యూజ్ అవుతుంది.
ఆహా, వెళ్ళాడా? ప్రశ్న వేసిందంట.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారా, టెంపుల్ బార్డర్ ఇచ్చారా. అండ్ శారీ అండి బాగుంది కదా, చాలా చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి పార్టీ వేర్ కలెక్షన్, మంచి traditional look. Party wear collection అంటే ఇంకోలా అక్కడ ఇక్కడ అని అన్నట్లు కాదు, మంచిగా చూడగానే ఒక డీసెంట్ లుక్. ఎంప్లాయీస్కి కానీ ఈవెన్ టీనేజ్ గర్ల్స్ కూడా చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు వీళ్ళు వాళ్ళు అనుకోకుండా చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్ అండ్ లెహెంగాస్ కూడా ఇలా ఉంటుంది, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ కలర్స్ కూడా చూపిస్తున్నాను కదా, ప్లీజ్ దయచేసి కలర్స్ కూడా చూడండి. నేను వేసుకున్న శారీయే అడగద్దు మళ్ళీ ఎక్కడి నుంచి తాను కలర్స్ ఎప్పుడు అడుగుతున్నారని. నేను ఈసారి కలర్ చార్ట్ తెచ్చాను. మీరు ఎంకరేజ్ చేశారనుకో ఇలా కలర్ చార్ట్ తీసుకోవడం, నేను కూడా రిపీట్ రిపీట్ కలర్ చార్టే తెస్తాను అన్నిట్లో. అలా కాకుండా నేను ఏ శారీ వేసుకుంటే అదే కలర్ అందరూ అడుగుతారా, కలర్ చార్ట్ మొత్తం చూసేసి సైలెంట్గా ఉంటారా? అప్పుడు నాకు ఎలా? సో మీరు అన్ని కలర్స్ చూసేసి మీకు నచ్చింది తీసేసుకోండి లాస్ట్లో. నెక్స్ట్ వచ్చేసి రెడ్ అండి. దీనికి బ్లౌజ్ చూపిస్తాను ఫస్ట్. ప్రతి దానికి బ్లౌజ్ చేస్తున్నాం కాబట్టి బ్లౌజెస్ మీకు ఐడియా వస్తుంది అని చెప్పి చూపిస్తున్నాను. సేమ్ ఇంకా డిఫరెన్సే లేదు, యాజ్ it is చేసేసాం. హ్యాంగింగ్స్ ఏమైనా చిన్న చిన్న మోడిఫికేషన్స్ రావచ్చు, సైజుని బట్టి ఇక్కడ పట్టీ అనేది మార్చేసాం అనమాట. ఇది కస్టమైజేషన్ ఆల్రెడీ మనకి, అంటే ఇక్కడ లోకల్ ఆర్డర్ అనమాట. శారీస్ ఇక్కడికి వస్తాయా, రాగానే లోకల్స్ వస్తుంటారు కదా రెగ్యులర్గా, వాళ్ళు చూసేసి వాళ్ళకి నచ్చింది తీసేసుకుంటుంటారు. అవి కస్టమైజేషన్ కూడా చేసిపోతారనమాట. పళ్ళు రెడ్ విత్ బ్లాక్ బాగుంది, చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. Red colour blouse with temple border, చాలా బాగుంది కదా. అండ్ హైదరాబాద్ బ్రాంచ్లో మీకు ఆఫర్లో ఏవి ఎక్కువ ఇంపార్టెంట్ అనుకుంటున్నారో అవి ఒక్కసారి నాకు ఇంటిమేట్ చేయండి. పట్టు శారీస్ అయితే మెసేజ్ చేయండి కామెంట్లో. నేను పట్టు శారీస్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ తెస్తున్నాను, మంచి ఆఫర్లో అండి. చాలా చాలా కలెక్షన్ తెస్తున్నాను, అన్నీ కూడా వీడియోస్లో కూడా చూపిస్తాను ఏమేమి కలెక్షన్ తెచ్చాను అనేది. డైరెక్ట్గా రావచ్చు. బార్డర్ కానీ అండ్ ఈ టెంపుల్ బార్డర్ ఇక్కడ హైలైట్నెస్ కానీ, ఈ షిబోరి స్టైల్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి, చాలా బాగుంది. అండ్ అది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మంచిగా టెంపుల్ బార్డర్స్, ఇక్కడ ఈ కలంకారీ డిజైన్ అయితే హైలైట్ అయితే, ఇంక ఈ షిబోరి స్టైల్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి శారీది. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను దీన్ని, సేమ్ మనం కస్టమైజ్ చేసిన బ్లౌజ్. ఇది కూడా కస్టమర్ సైజ్. ఇది వచ్చేసి 42 సైజ్. 42 సైజ్కి ఎంత బాగా వచ్చిందో చూడొచ్చు. And hangings and hams 42 size. ఇక్కడ పట్టి ఎక్కువ పెట్టేసాం చూడొచ్చు, ఇలా వచ్చింది.
నేను వెళ్ళిపోతున్నా పిచ్చి.
మీకు ఎలా కావాలి అంటే అలా మీకు కస్టమైజ్ చేసి ఇచ్చేస్తాము. సారీ సూపర్ అంటే సూపర్ హైలైట్ అండి, ఎక్సలెంట్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ మంచిగా ఉంది, చాలా బాగుంది. మంచి ట్రెడిషనల్ లుక్తో బడ్జెట్లో వచ్చేసింది. ఎక్కడ వస్తుందండి? 1599 రూపీస్ సారీ. మంచి ఆఫర్ సేల్లో ఇస్తున్నాను, చూడొచ్చు. కటాన్ సిల్క్లో కూడా డిఫరెంట్ కొత్త ఫ్యాబ్రిక్ అని చెప్పాలి, చాలా బాగుంది. మంచిగా ఈజీగా క్యారీ చేయొచ్చు. లాంగ్ ఫ్రాక్స్కి దేనికైనా సూపర్ ఉంటుంది. నేను లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకున్నది మాత్రం ఖచ్చితంగా ఇన్స్టాలో పెడతాను. మన సెకండ్ ఛానల్ ఉంది కదా, షార్ట్స్ ఎక్కువ పెడతాను, అందులో కూడా పెడతాను, చూడొచ్చు. ఇలా వస్తుంది, చాలా హైలైట్ ఉంది శారీ, మంచి కలర్ఫుల్గా ఉందండి. సూపర్ అంటే సూపర్. అసలు ఇట్లా జస్ట్ ఇట్లా పిన్ని పెట్టుకున్నా చూడొచ్చు ఎంత బాగుంది. ఈ టెంపుల్ బార్డర్ ఇలా కనిపిస్తుంది, ఇలా పిన్ని పెట్టుకున్నా సరే బాగుంది కదా, హైలైట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా క్లాసీగా ఉంటుంది అనమాట.
అదే గ్రీన్.
అండ్ ఇంకొకటి వచ్చేసి గ్రీన్ అండ్ వైన్ అండి. ఇప్పుడు నేను వేసుకున్నానా సేమ్ సారీ. బాగుందా బాగాలేదా? బాగుంది, చాలా బాగుంది. కానీ ఇదే కలర్ అడగద్దు, అన్నీ బాగున్నాయి, ఇది అది అని కాదు, అన్ని కలర్స్ పర్టికులర్గా సెలెక్టెడ్ కలర్స్ తెప్పించాను. రొటీన్గా ఈ కలర్ కాదు ఆ కలర్ కాదు అనుకుంటా అందులో చాలా ఉన్నాయి. ఏ కలర్ కావాలంటే అది పిక్ చేసుకోవచ్చు. సేమ్ నేను వేసుకున్న బ్లౌజ్ యాజ్ it is, ఇది చూడొచ్చు, సేమ్ అండి యాజ్ it is. So ఇలా కస్టమైజ్ చేసాను. నేను ఒకసారి బ్యాక్ నెక్ చూపిస్తాను. ఇలా ఉంది నా బ్యాక్ నెక్ వచ్చేసి. అండ్ నా హెయిర్ స్టైల్ బాగుందా? నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత మా స్టాఫ్ వేశారు, అక్క రీసెంట్గా వీడియోస్ అన్నీ ఇంట్లో చేస్తున్నావు కదా, అలా వద్దక్క నేను వేస్తాను ఉండు అని చేసింది. పాపం మంచిగా చేసింది, నాకు కూడా బాగా నచ్చింది. స్టైల్ కొంచెం డిఫరెంట్గా ఉంది. రేపు కూడా తనే చేస్తానది, పర్టికులర్గా ఇక్కడికే వీడియో చేయాలక్క వచ్చి ఇంటి దగ్గర చేయొద్దు అన్నది, ఓకే చేస్తాలే అని చెప్పా. ఇలా చూడొచ్చు, బాగుంది కదా, పళ్ళు చాలా బాగుంది. అండ్ బ్లౌజ్కి బ్లౌజ్ బాగుంది, ప్లెయిన్ వచ్చింది. మంచి party wear collection, long frocks mom and daughter collection చేసుకోవాలి అని తోపు ఉంటుంది, ఎంత బాగుంటుందో ఒకసారి వేసుకొని చూడండి. ఇంట్లో వాళ్ళు కూడా బాగా అనాలి, ఏ కలర్ తీసుకోవాలి వాళ్ళకి కూడా అర్థం కాదు, ఎంత బాగుంటుంది కలర్స్ అయితే కూడా. బోర్డర్ వచ్చేసి రెడ్ అండి, ఇది రెడ్, రెడ్లో కూడా మరూన్ రెడ్ అనొచ్చా, అదే మామూలు రెడ్ అనొచ్చు, ఏదో ఒకట్లేండి, కొంచెం అటు ఇటు. ఇలా ఇలా పట్టి పెద్దది వచ్చిందంటే గుర్తుపెట్టుకోండి, 42 సైజ్ అని అర్థం అనమాట. హ్యాంగింగ్స్ అండ్ శారీ మంచిగా కలర్ఫుల్గా ఉందా లేదా, అన్ని కలర్స్ సూపర్ అంటే సూపర్ అండి, హైలైట్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
అది ఈ సంచి ఏదన్నా
అస్సలు అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ బడ్జెట్లో వచ్చేస్తుంది, ఆషాఢం ఆఫర్లో వచ్చేస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎంత బాగుంది శారీ అంతా కూడా, ఇంత మంచి శారీస్ సూపర్ ఉన్నాయా లేదా?
ఉంది ఉంది.
సో ఎవరికి కావాలి అన్నా website through or WhatsApp through ఎలా కావాలి అంటే అలా కాంటాక్ట్ అవ్వచ్చు. పళ్ళు చకచక మీకు మెసేజ్కి రిప్లై రావాలి, చకచక అయిపోవాలి. మాకు ఐడియా ఉంది వెబ్సైట్ గురించి అంటే హ్యాపీగా వెబ్సైట్కి వెళ్ళిపోండి. లేదులేండి ఇదంతా మాకు వద్దు, మాకు వాట్సాపే కన్వీన్ అంటే వాట్సాప్కి వెళ్ళిపోండి.
శారీలా నీట్గా చేసా చూడు. ప్రతి ఒక్కసారి ఓపెన్ చేయి, ఓపెన్ చేయి,
ఈ శారీలో బ్లౌజ్ చూపించలేదు, అందుకే ఓపెన్ చేస్తున్నాను. ఇది బ్లౌజ్,
ఓపెన్ చేయి. అంటే పొద్దున్న శారీలు తెచ్చిన అన్నకి భయ చెక్ చేస్తాంట.
ఇలా బ్లౌజ్ వస్తుంది. Thank you.